హలో అండి, హాయ్ అందరికీ. ఈరోజు మనం వంకాయ టమాటా కూర చేయబోతున్నామండి సింపుల్గా. ఇప్పుడు నేను పొయ్యి మీద కళాయి పెట్టేసుకున్నాను, అలాగే ఆయిల్ వేసేసుకున్నానండి. కొంచెం ఆవాలన్నమాట, కొంచెం వేస్తున్నాను. తర్వాత ఇలా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేస్తున్నాను. ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి నేను. ఒక రెమ్మ కరివేపాకు, ఒక అర స్పూన్ పసుపు వేస్తున్నానండి చిన్న స్పూన్తో. ఇది అల్లం వెల్లుల్లి అండి, మనం చిన్న రోట్లో దంచుకున్నాం అనమాట. ఒక చిన్న స్పూన్తో ఒక స్పూన్ వేసాను. ఇది కొంచెం పచ్చివాసన పోయినాక మనం టమాటాలు వేసేసుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న 2 టమాటాలు వేసేస్తున్నాను.
ఇది టమాటాలు ముందే ఎందుకు వేస్తున్నానంటే ఇవి తొందరగా ఉడకట్లేదండి టమాటాలు. వంకాయ అయితే ఊరికనే మగ్గిపోతుంది, పైగా లేత వంకాయలు మనం తీసుకున్నాం. అందుకే టమాటాలు కొంచెం మగ్గిన తర్వాత మనం వంకాయలు వేద్దాం. అలాగే ఈ టమాటాల్లో మనం కొంచెం సాల్ట్ వేసేద్దాం. ఇదిగోండి, ఒక చిన్న స్పూన్తో ఒక స్పూను సాల్ట్ వేస్తున్నాను. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి మనం. మూత పెట్టేస్తున్నానండి. ఒక 2-3 నిమిషాల పాటు ఉడికిన తర్వాత వంకాయ ముక్కలు వేసుకుందాం. మనం మూత తీసి చూద్దాం. చూసారు కదా, టమాటా ముక్కలు మగ్గాయి కదా టమాటా ముక్కలు. ఇప్పుడు మనం వంకాయ ముక్కలు వేసేసుకుందామండి. ఇదిగోండి వంకాయ ముక్కలు చూడండి, ఎప్పట్లాగానే మనం ఇదిగోండి ఉప్పు పసుపు వేసి నీళ్ళలో వేసాం. చూడండి వంకాయ ముక్కలు తెల్లగానే ఉన్నాయి, నల్లబడలేదు. అలాగే ఇది మనం పండించిన వంకాయలు అండి, ఇవి కొనుక్కొచ్చినాయి కాదు, చాలా లేతగా ఉన్నాయి, ఊరికనే మగ్గిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనం వంకాయ ముక్కలు వేసేసుకుందాం. ఆల్రెడీ మనం వంకాయ ముక్కల్లో కాస్త ఉప్పు వేసుకున్నామండి. ఇందాక టమాటాల్లో కూడా ఉప్పు వేసుకున్నాం కాబట్టి అది సరిపోతుంది. ఎప్పుడు కూడా మనం వంకాయలు పచ్చి అరటికాయలు కోసేటప్పుడు నీళ్ళల్లో ఉప్పు మాత్రమే వేస్తాం. అలాగే పసుపు వేస్తే వంకాయ ముక్కలు తెల్లగా ఉంటాయండి, కలర్ మారవు. ఉట్టి ఉప్పు నీళ్ళలో వేస్తే ఏమవుతుందంటే నల్లబడతాయి అన్నమాట. మనం మామూలుగా వంకాయ కండ్రెక్కుతుందని ఉప్పేస్తాము, కానీ అవి నల్లబడుతుంది. పసుపు వేసామంటే మనం ఎలా కట్ చేసామో అలాగే ఉంటాయి ముక్కలు, నల్లబడవు. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. ఈ వంకాయలు చాలా లేత వంకాయలు అండి, గుత్తి వంకాయలు ఇవి ఊరికనే మగ్గుతాయి అన్నమాట. ఇంకా మనం మూత పెట్టేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక 5-6 నిమిషాల పాటు మగ్గనిద్దాం. ఇక్కడ ఒక చిన్న మిక్సీ జార్ తీసుకున్నామండి మనం. ఇదిగోండి ఎండి కొబ్బరి కొంచెం, కొన్ని వెల్లుల్లి రెమ్మలు, అలాగే మనం తీసుకున్న కూరకి తగినంత కారం, అలాగే కొన్ని ఇవి కరివేపాకండి. ఇవన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. మనం కూరకు సరిపడానే కారం తీసుకున్నాం, అందులో మనం పచ్చిమిర్చి వేయలేదు. ఇప్పుడు ఈ కారంతోనే కూరకు టేస్ట్ వస్తుందండి. ఇదంతా మనం మెత్తగా మిక్సీ పట్టుకుందాం. మామూలుగా ఫ్రై కూరలు చేసినప్పుడు ఇలా ఈ కారం చేసుకుంటే కనుక చాలా బాగుంటుందండి, టేస్ట్ వస్తుంది. ఎందుకంటే మనం ఎండి కొబ్బరి వేస్తున్నాము, వెల్లుల్లిపాయ, కరివేపాకు ఇవన్నీ వేసి చేస్తున్నాం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు కావాలంటే కొంచెం జీలకర్ర కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇది మనం అయితే మిక్సీ పట్టేసుకుందాం మెత్తగా. ఇప్పుడు ఒకసారి కూర కలుపుకుందాం. ఇందులో మనం వాటర్ ఏమి వేయట్లేదండి, ఈ తడితోనే ఇవన్నీ చక్కగా మగ్గిపోవాలి. వంకాయ ముక్కలు ఊరికనే మగ్గుతాయి, లేతది కదా. ఇవి మగ్గిన తర్వాత మనం ఇప్పుడు పట్టే కారం వేసుకోవాలి. వెండి కొబ్బరి, వెల్లుల్లిపాయ కారం అనమాట. మూత పెట్టేద్దామండి, ఇంకా మగ్గాలి ఇది. ఇంకా మనకి వంకాయ మగ్గిపోయిందండి. మనం ముందుగా మిక్సీ పట్టుకున్న కారం వేసేద్దాం. ఇదిగోండి, ఈ విధంగా అయితే మనం మిక్సీ పట్టేసుకున్నాం. ఇప్పుడు ఈ కారం అంతా మనం వంకాయల్లో వేసేసుకోవాలి. మనం ఇందులో కరివేపాకు, వెండి కొబ్బరి, వెల్లుల్లిపాయ వేసాం కదా, చాలా మంచి వాసన వస్తుందండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది చాలా ఈజీగా అయిపోతుందండి. వంకాయ టమాటా అనేది తొందరగా ఉడుకుతుంది. అలాగే మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు, లేదంటే పిల్లలకి స్కూల్ టైం అయిపోతుంది, తొందరగా చేయాలనుకున్నప్పుడు ఇలా వంకాయ టమాటా చేసుకున్నాం అనుకోండి, తొందరగా అయిపోతుంది. మనకి ఇప్పుడు వేసాం కదా కారం, ఇదంతా కలవాలి. కొంచెంసేపు మూత పెట్టేద్దాం. ఒక 2-3 నిమిషాల పాటు మూత పెట్టేద్దాం. చూసారు కదా, వంకాయ టమాటా కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం బౌల్లోకి తీసేసుకుందాం. అలాగే మనం ఇందులో వేసుకున్న ఉప్పు కారం అన్నీ సరిపోయాయండి. ఇంక ఇది మనం బౌల్లోకి తీసేసుకుందాం. చూసారు కదా, మన వంకాయ టమాటా కూర రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది, ఈజీగా అయిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చూసిన ప్రతి వీడియోకి లైక్ చేయండి అండి. నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you అండి.